Man of masses NTR Devara shooting పూర్తి చేశాడు. తన పాత్ర తాలూకు షూటింగ్ ని పూర్తి చేసిన తను war 2 పెండింగ్ షూటింగ్ మీద ఫోకస్ పెంచాడు. అది నవంబర్ లోగా పూర్తవుతుంది. ఇక మిగిలింది prashanth neel డైరెక్షన్ లో ప్లాన్ చేసిన ప్రాజెక్టే. నిజానికి దేవర పెండింగ్ షూటింగ్ వల్ల చాలా వరకు ఎన్టీఆర్ తన నిర్ణయాలను హోల్డ్ లో పెట్టాల్సి వచ్చిందట. దేవర పూర్తవడంతో కొత్త సాహసాలకు రెడీ అయ్యాడు. war 2 prashanth neel సినిమాలు కాకుండా ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు. పాన్ వరల్డ్ మార్కెట్ మీద కన్నేశాడు.
ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న రెండో పాన్ ఇండియా మూవీ దేవర. ఇది వచ్చే నెల 27th రాబోతోంది. ఆల్రెడీ 2 పాటలతో యూట్యూబ్ని ఊపేస్తోంది. ఇక షూటింగ్ కూడా పూర్తి కావడంతో రిలాక్స్ మోడ్లో ఉన్న man of the masses Devara ప్రమోషన్తో పాటు మిగతా సినిమాల ప్రోగ్రెస్తో బిజీ కాబోతున్నాడు. war 2 పెండింగ్ సీన్స్ని అక్టోబర్ ఎండ్ కల్లా పూర్తి చేసేందుకు సిద్ధమైన తారక్ ఆ తర్వాత prashanth neel డైరెక్షన్లో మూవీ చేయబోతున్నాడు. ఆ తర్వాతే దేవర 2 షూటింగ్ అన్నారు. కానీ ఇక్కడే లెక్కలు మారాయి. Man of the masses NTR strategy కూడా మారినట్టుంది. బేసిక్గా రాజమౌళితో ఏ హీరో సినిమా తీసి హిట్ మెట్టెక్కినా ఆ తరువాత మూవీ ఫ్లాప్ అయి తీరుతుంది. ఇదో భయంకరమైన సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ని దేవరతో ఈజీగా బ్రేక్ చేసే పనిలో ఉన్న తారక్ ప్రభాస్ లానే ప్రతి 6 నెలలకు ప్రాజెక్ట్ రిలీజ్కి రెడీ అయ్యేలా గట్టిగా ప్లాన్ చేసుకుంటున్నాడు. నిజం చెప్పాలంటే బాహుబలి, బాహుబలి 2 తర్వాత ప్రభాస్ జర్నీ చూస్తే సాహో, రాధేశ్యామ్ టైంలో రెబుల్ స్టార్ వేగం తగ్గింది. కానీ ఆదిపురుష్, సలార్, కల్కి విషయంలో తన వేగం పెరిగింది. ఇక అప్పటి నుంచి 6 నెలలకు సినిమా రిలీజ్ అయ్యేలా, అలానే చేతిలో ఒక సినిమా, సెట్లో మరో మూవీ, పట్టాలెక్కించేందుకు ఇంకో సినిమాను రెడీగా ఉండడం, ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల అసలు తన సినిమా రిలీజ్కి ముందే ప్రమోషన్ అవసరం లేకుండా ఎప్పుడూ జనాల్లో, సోషల్ మీడియాలో ప్రభాస్ నామస్మరణే కనిపించింది. అదే స్ట్రాటజీ ఎన్టీఆర్ ఫాలో కాబోతున్నట్ట. war 2 తర్వాత prashanth neel మూవీని అది సగం పూర్తి కాగానే దేవర 2ని ప్లాన్ చేస్తున్నట్ట. అలానే తమిళ స్టార్ విజయ్తో లోకేష్ కనకరాజ్ ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ ఆగిపోవడంతో తను రజనీకాంత్ కూలీ తర్వాత ఖైదీ 2ని ప్లాన్ చేసుకున్నాడు. అది అలానే ఎన్టీఆర్ మూవీ ఒకేసారి ప్యారలల్గా ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. అదే నిజమైతే పాన్ ఇండియా మార్కెట్లో జెండా పాతేందుకు ఒకేసారి 3 సినిమాల ఫార్ములాను తారక్ కూడా అప్లై చేసినట్టే.